నేను చూపిస్తున్న బ్రాస్ పూజా ప్రోడక్ట్స్ అన్నిటివి కూడా ప్రైజెస్ మెన్షన్ చేయమని అడుగుతున్నారు. ఈరోజు నేను చూపిస్తున్న ఈ వీడియోలోని ప్రోడక్ట్స్ అన్నిటివి కూడా ప్రైజెస్ అయితే స్క్రీన్ మీద మెన్షన్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద ఇచ్చిన WhatsApp నెంబర్కి మీరు మెసేజ్ చేసి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అయితే ఈరోజు కొన్ని షార్టేజ్ వచ్చినవన్నీ కూడా అంటే కొన్ని లిమిటెడ్ స్టాక్ ఉన్నవన్నీ కూడా మీకు ఈ వీడియోలోనైతే చూపిస్తున్నాను. సో లిమిటెడ్ స్టాక్ ఉంది కాబట్టి ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. షార్టేజ్ వచ్చిందని చెప్పి ప్రైజెస్ అన్నీ కూడా తగ్గించేసి మీకు ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఇస్తున్నాను. ఒకవేళ ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్తోని. సో ఫస్ట్ అయితే నేను ఈ బ్యూటిఫుల్ చౌకీస్తోని వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. రెక్టాంగిల్లో ఉండే చౌకీ అండ్ అలాగే స్క్వేర్లో ఉండే చౌకీ రెండు కూడా ఉన్నాయి. ఈ రెక్టాంగిల్ చౌకీ వచ్చేసి 3 విగ్రహాలు పడుతుందండి. దేవుడి గదిలోకి కానీ మన హాల్లో డెకర్ పర్పస్కి కానీ దేనికైనా సరే చాలా బాగుంటుంది. హెవీ వెయిట్ వస్తుంది, యాంటిక్ ఫినిష్తో వస్తుంది అనమాట. ప్యూర్ బ్రాస్ అండి, ఇందులో ఇంకా ఎలాంటి వేరే మెటల్ కూడా కలవదనమాట. అండ్ తర్వాత వచ్చేసి ఈ బ్యూటిఫుల్ లోటస్ దీపాలు. ఇంతకుముందు లోటస్ దీపాలు చాలా లోతు తక్కువ ఉండేవి, అంటే ఆయిల్ చాలా తక్కువ పడి తొందరగా దీపం అనేది కొండెక్కిపోయేది అనమాట. కానీ ఇప్పుడు వచ్చినవి కొంచెం లోతు ఎక్కువ ఉన్నవి. శుక్రవారాల పూటలోని కొత్త అమావాస్యకి కానీ లక్ష్మీదేవి అమ్మవారి పూజకి ఆ దీపాలు చాలా బాగుంటాయి. ఆ తర్వాత వచ్చేసి శంకుచక్రనామ అఖండ దీపం పెద్దది ఉండేది కదా ఇంతకుముందు, ఇప్పుడు వచ్చేసి చిన్నవి వచ్చాయి. ఇవి కూడా తక్కువ ఉన్నాయండి, చాలా తక్కువ ఉన్నాయి. ఒక మూడో నాలుగో ఉన్నాయన్నమాట. అన్నీ కూడా అయిపోయి బుక్ చేసేసుకున్నారు. అయితే తక్కువ ఉన్నాయి, ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. హెవీ వెయిట్లో వస్తుంది, చిన్నది. రెగ్యులర్గా మన నిత్య దీపారాధనకు కానీ శనివారం పూట కానీ వెలిగించుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ తర్వాత వచ్చేసి ఈ దీపాలు, ఇవి డజన్ దీపాలు ఒక సెట్ అండి. డజన్ తీసుకోవచ్చు, లేదా 6 అంటే 12 తీసుకోవచ్చు, 6 కూడా తీసుకోవచ్చు. మినిమం క్వాంటిటీ మాత్రం 6 దీపాల నుంచి అయితే తీసుకోవాలి. ఇవి చాలామంది మణిద్వీప వర్ణన పూజకైతే తీసుకుంటున్నారు అనమాట. 32 దీపాలు అలా తీసుకుంటున్నారు. మంచి డిజైన్ వస్తాయి, లైట్ వెయిట్ దీపాలు. ఒకటి మనకి ఎంత పడుతుందనేది స్క్రీన్ మీద ఇచ్చాను, మీరు ఒకసారి చూడండి. చక్కగా మీరు బుక్ చేసుకోవాలనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ తర్వాత వచ్చేసి ఈ బ్యూటిఫుల్ లోటస్ దీపం. ఇందాకది వచ్చేసి నార్మల్గా లోటస్ దీపం, కిందన స్టాండ్ కానీ ఏది లేదు. అండ్ ఇది వచ్చేసి కింద స్టాండ్ వచ్చి ఇలా పట్టుకోవడానికి హ్యాండిల్ లాగా వచ్చింది. ఇది ఏకహారతిగా ఉపయోగించుకోవచ్చు, అలానే దీపారాధనకు కూడా ఉపయోగించుకోవచ్చు. ఇది కూడా చాలా లోతుంది. బ్యూటిఫుల్ యాంటిక్ పీస్ అండి. ఇదైతే చాలా బాగుంది. ఫినిషింగ్ కానీ, కార్వింగ్ డిజైన్ కానీ, వెయిట్ కానీ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయన్నమాట. బుక్ చేసుకోవాలనుకుంటే ఫాస్ట్గా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్తోని బుక్ చేసేసుకోండి. అండ్ తర్వాత వచ్చేసి ఈ ఏకహారతి దీపం. ఈ ఏకహారతి దీపం కూడా మనకి చూడండి బాణం మోడల్లో వస్తుందన్నమాట. ఆ షేపు చక్కగా ఏకహారతి పెట్టుకోవడానికి, ఉపయోగించుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది కూడా హెవీ వెయిట్లో వస్తుంది. క్లీనింగ్ కూడా ఎక్కడ ఇబ్బంది ఉండదండి. ఇప్పుడు నేను చూపించినవి ఏవి కూడా క్లీనింగ్కి ఇబ్బంది ఉండదు. ఒకవేళ క్లీనింగ్కి ఇబ్బంది ఉంది అంటే అలాంటి స్టాక్ ఏది కూడా నేను తెప్పించుకోవట్లేదు అనమాట. సో ప్రతిదీ కూడా ప్లెయిన్గా ఉన్నది, సింపుల్గా ఉన్నది, ఎక్కువ మరీ డిజైన్స్ ఉన్నది అవి తెప్పించుకోకుండా సింపుల్గా ఉన్నవి తెప్పిస్తున్నాను. అండ్ తర్వాత వచ్చేసి ఇవి పసుపు కుంకుమ వేసుకునే స్టాండ్స్, ప్లెయిన్ అనమాట. ఇవి కూడా దీపాలుగా ఉపయోగించుకోవచ్చు, పసుపు కుంకుమ వేసుకునే స్టాండ్స్గా కూడా ఉపయోగించుకోవచ్చు. తర్వాత వచ్చేసి కుబేర దీపం. కుబేర దీపం ఇది ఒక్క పీసే ఉందండి. ఒకవేళ వీడియో అయినా అయ్యేలోపు ఇది అయిపోతుందో నేను పోస్ట్ చేసేలోపు, లేకపోతే ఆ తర్వాత ఉంటుందో లేదో కూడా తెలియదు, కానీ ఒక్కటే ఉంది. ఈ దీపంతోని విక్ హోల్డర్ కూడా నేను ఫ్రీగా ఇస్తున్నాను. ఇందులో కాయిన్స్ వేసుకోవచ్చు. అలాగే ప్రతి పౌర్ణమి అప్పుడు మనం కుబేరునికి దీపం కూడా వెలిగించుకోవచ్చు అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇదొక ఏకహారతి దీపం. ఇది కూడా ఏకహారతికి చాలా బాగుంటుంది. పువ్వొత్తు వేసుకొని ఏకహారతి ఇచ్చుకోవడానికి కానీ, లేదా నిలువొత్తు వేసుకొని ఏకహారతి ఇచ్చుకోవడానికి కానీ, దేనికైనా సరే చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా సాలిడ్ వెయిట్ అండి. చాలా చాలా సాలిడ్ పీసు అండ్ మంచి డిజైన్తో వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి మనకి వారాహి దీపం. చాలామంది వారాహి అమ్మవారిని విగ్రహం రూపంలో పెట్టుకోవట్లేదు, దీపం రూపంలో పెట్టుకుంటున్నారు. సో కావాలనుకుంటే ఇది కూడా ఒక్క పీసే ఉంది, అయిపోయి అన్నీ కూడా స్టాకు. బుక్ చేసుకోండి ఫాస్ట్గా. ఇది కూడా సూపర్గా ఉంటుంది. నాకు ఆ కామాక్షి దీపము ఆ షేప్ ఏదైతే వచ్చిందో ఆ షేప్ నాకు చాలా బాగా నచ్చిందనమాట. బుక్ చేసుకోవాలనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఆయిల్ కూడా చాలా ఎక్కువ పడుతుంది అండ్ అలాగే హెవీ వెయిట్లో కూడా వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి కేరళ దీపాలు, చిన్న మోడల్ దీపాలండి. ఇవి ఒక 3 పేర్స్ ఉన్నాయి, ఎక్కువ లేవు. చాలా బరువు ఉంటాయి. ఇది డిటాచబుల్ అండి కంప్లీట్గా అంతా కూడాని. అన్నీ కూడా ఓపెన్ చేసుకొని మనం ఎక్కడైనా స్టోర్ చేసుకోవచ్చు. క్లీనింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. క్లీనింగ్ కూడా ఎక్కడ ఇబ్బంది ఉండదు. అలాగే ఆయిల్ లీక్ అవ్వడం కానీ ఎక్కడ కూడా ఉండదన్నమాట. చక్కగా మనం స్పెషల్ పూజలప్పుడు కానీ నిత్య దీపారాధన కానీ చాలా బాగుంటాయి. ఆయిల్ కూడా చాలా ఎక్కువ పడుతుంది. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. ఇందులో పెద్ద దీపాలు కూడా ఉన్నాయి. అదొకటి పేరు ఉంది, అదొక పేరు ఉందని చెప్పి ఇంకా అది చూపించలేదన్నమాట. ఎందుకంటే అది ఆల్రెడీ ఎవరో బుక్ చేసుకుంటారని చెప్పారు. సో అందుకని చెప్పి ఇంకా అదైతే చూపించట్లేదు. తర్వాత వచ్చేసి కామాక్షి దీపం. ఇది కూడా సింగిల్ పీసే అవైలబిలిటీలో ఉందండి. ఒరిజినల్ కామాక్షి అమ్మ దీపం, చెరుకుగడ పట్టుకొని ఉంటుంది కదా అమ్మవారు. సో ఒరిజినల్ కామాక్షి అమ్మ దీపం అనమాట. ఈ దీపం కూడా మనకి లాభం నష్టం చూసుకొని అన్నీ కూడా చెక్ చేసుకొని తీసుకోవాలి. అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. యాంటిక్ ఫినిష్తోని హెవీ వెయిట్తో వచ్చిందనమాట. తర్వాత వచ్చేసి తులసికోట దీపం. ఇది కూడా సింగిల్గానే ఉంది. ఓన్లీ ఇది ఒకటి, ఇంకొక పీస్ కూడా లేదు.
ఈ క్యాప్ తీసేసి నార్మల్గా నిలువొత్తి వేసుకొని శక్తి దీపం కింద ఉపయోగించుకోవచ్చు అమ్మవారి ముందు, లేదా తులసి కోట ముందు ఇలా ఉపయోగించుకోవచ్చు, లేదా మధ్యలో ఆ లిడ్ తీసేసి ధూప్ స్టిక్ పెట్టుకొని ధూప్ స్టిక్ వెలిగించుకునే ఆ ధూప్ హోల్డర్లా కూడా ఉపయోగించుకోవచ్చు. మనము కొంచెం ఆలోచిస్తే క్రియేటివ్గా ఎలా అయినా సరే ఉపయోగించుకోవచ్చు అనమాట. చక్కగా మంచి వెయిట్లో వస్తుంది అండ్ చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఈ పీకాక్ హ్యాంగింగ్ దీపాలండి. ఇవి చాలా వెయిట్ ఉంటాయి అండ్ చాలా బాగుంటాయి. ఫినిషింగ్ కానీ, ఆ కార్వింగ్ కానీ, డిజైన్ కానీ ఎక్కడ కూడా అసలు చాలా చాలా బాగుంటాయి అనమాట. హెవీ వెయిట్ వస్తాయండి. ఇవి దగ్గర దగ్గర కేజీన్నరకి పైనే ఉంటాయి అనమాట వెయిట్ వచ్చేసి. స్పెషల్ పూజలప్పుడు అటు ఇటు పెట్టుకొని దీపారాధన చేసుకుంటే అసలు ఎంత అందంగా కనిపిస్తాయో. అండ్ ఇవి కూడా ఒక 3 పేర్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ తర్వాత వచ్చేసి రావాకు దీపాలు, ఇది ఒక పేరే ఉంది. అండ్ తర్వాత వచ్చేసి శంకుచక్ర దీపం. ఇది చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్న దీపాలండి. ఇవి వచ్చేసి చాలా సాలిడ్ పీస్ అండ్ అలాగే ఎక్కువ ఆయిల్ పడుతుంది, బాగా వెలుగుతుంది అనమాట. మనకి ఎలాగో తిరుమల శనివారాలు కూడా వస్తాయి కదా, చక్కగా వేసుకొని వెలిగించుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. తర్వాత వచ్చేసి ఈ కమలం మోడల్లో ఉన్న ధూప్ హోల్డరు, ఇది ఒక్క పీసే ఉంది. ఇది కూడా ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ బుక్ చేసుకోండి. ఇవి కూడా మొత్తం డిటాచబుల్, ఏదికది ఓపెన్ అవుతుంది, మనం చక్కగా క్లీనింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి హ్యాండ్ దియాస్ అండి. హ్యాండ్ దియాస్ కూడా చాలా బాగుంటాయి. Welcome దియాస్గా కూడా ఉపయోగించుకోవచ్చు. అండ్ అలాగే మనము దేవుడి గదిలో పెట్టుకోవడానికి, ఏకహారతిగా పెట్టుకోవడానికి కూడా ఉపయోగించుకోవచ్చు. అండ్ ఆ లైట్ వెయిట్ దీపాలు అయితే నేను ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చిన టైం కంటే వీడియో ఎడిటింగ్ టైంకి అవి స్టాక్ అయిపోయాయండి. నేను షూట్ చేసిన టైంకి అయితే ఉన్నాయి, కానీ తర్వాత ఒకళ్ళు ఎక్కువ బుక్ చేసేసుకున్నారు, దగ్గర దగ్గర ఒక 70 ఎన్నో బుక్ చేసేసుకున్నారు. సో అందుకే ఇంకా వాటి కోసం నేను చెప్పట్లేదు. తర్వాత వచ్చేసి ప్లెయిన్ కుబేర దీపాలు, ఇది ఒక పేరు ఉంది. చాలా సాలిడ్ ఉందండి అండ్ చాలా చాలా బాగుంది. చక్కగా అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పెట్టుకోవడానికి కానీ, కుబేరుని దగ్గర దీపం వెలిగించుకోవడానికి కానీ ప్లెయిన్గా ఉన్నాయి. క్లీనింగ్ కూడా చాలా ఈజీ అనమాట. తర్వాత వచ్చేసి ఈ పీకాక్ హ్యాంగింగ్ ప్యారెట్ హ్యాంగింగ్ దీపాలు. ప్యారెట్ హ్యాంగింగ్ దీపాలు ఇవి కూడా హెవీ వెయిట్ వస్తాయి. ఇలానే స్పెషల్ అకేషన్స్ ఏవైనా పూజలు ఉండేటప్పుడు అటు ఇటు వెలిగించుకుంటే చాలా బాగుంటాయి. అండ్ స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి.